అందరికీ నమస్తే అండి పనవురు రెడ్డి ఏది మాట్లాడినా విచిత్రంగానే మాట్లాడతాడా మీ మీద పెట్టిన అక్రమ కేసులను క్వశ్చయిస్తానని జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మీకు ప్రమాణం చేస్తున్నాను ఇది సోషల్ మీడియా కేసులకు సంబంధించి మీరెవరో ఆధారపడొద్దు ఇక్కడి నుంచి మనకు అన్ని మంచి రోజులే మీ ఇష్టానుసారంగా మీరు రెచ్చిపోవచ్చు అంటే ఇప్పుడు ఎవరైతే లోపల ఉన్నారో అమలెక్కల బుద్ధలు తిట్టేసి వాళ్ళందరికీ ఒక శుభవార్త చెప్పుకొచ్చాడండి అదేంటో ఒకసారి వినిపిస్తాను చూడండి ఆహ్వానించినటువంటి ఓరట్లు ఓరట్లు పురస్కరించుకుని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి పిఎన్ఎస్ సెక్షన్ త్రిబుల్ ప్రతి కేసు కూడా వాష్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను కాబట్టి అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళే మీరిచ్చిన ఆదేశాల వల్లే ఇవాళ వాళ్ళంతా జైల్లో మగ్గిపోతున్నారు అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లోపలికి వెళ్ళడానికి గల కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించేసాడు మీరు అమ్మనాభూతులు తిట్టేయండి పచ్చి బూతులు తిట్టేయండి ఫోటోలు మార్పింగ్ చేసేయండి వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా అంటే మానసికంగా దెబ్బతీసే విధంగా మీ ఇష్టానుసారంగా మీ ఇష్టం ఏను బూతులు కలితే అన్ని బూతులు మీరు ఇంట్లో ఆడవాళ్ళు తిడతారా చిన్నపిల్లలను తిడతారా ఇంకా ఏదైనా చేసేస్తామంటారా మీ ఇష్టానుసారంగా రెచ్చిపోండి మీ అనకాతం మేము అని చెప్పేసి అని వదిలేసారు మీరు అధికారంలో ఉన్నప్పుడే అలా మాట్లాడకూడదు కేసులు పెట్టుంటే బెదిరించి ఉండుంటే ఇవాళ జైల్లో చెప్పకూడదు వరకు వీళ్ళు ఉండేవాళ్ళు కాదు సోషల్ మీడియా అంటే ఎవరు ఉన్నారా ఇప్పుడు లోపల ప్రస్తుతానికి బోరిగడ్గాడు వాటితో పాటు ఇంటూరు రవికిరణ్ వర రవీందర్ రెడ్డి సుధారాణి ఒకసారి వీళ్ళ నలుగురు అకౌంట్లు వీళ్ళ మాట్లాడిన మాటలో ఒకసారి చూపించు మీడియా ముందు ఉంచోయా అక్కడే నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు కదా అక్కడే ఇదిగో వాళ్ళు వేసిన పోస్ట్ ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఏ విధంగా అందుకని అరెస్ట్ చేయారని చెప్పేసి అని చూపించు ఇంకా ఉంది మాట్లాడుతుంది అద్దా తెలుగు మాట్లాడుతున్నావా తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా జైలుకి వెళ్తే కుటుంబ సభ్యులు చూసుకోవడానికి ఎలా వీలవుతాయా అనికన్నా బుర్రుని మాట్లాడుతున్నావా అది జైలంటే హనుమంట్రిప్ ప్రత్యేకించి చెప్పాలా

మీకు నిజంగా బుర్ర చేయట్లేదండి వాళ్ళని అరెస్ట్ చేసింది ప్రభుత్వాన్ని ప్రశ్నించారనో లేదంటే విమర్శలు చేసారనో అని కాదు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఎవరైతే కొంతమంది సైకోలు ఉన్నారో వాళ్ళ చేత పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వాళ్ళ పిల్లల్ని అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భువనేశ్వరి గారిని బ్రహ్మి గారిని లోకేష్ గారిని ఇలా వేళ అందరినీ కూడా అమనాభూతులు తిడుతూ ఫోటోలు మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకు కేసు ఇది పెట్టింది అది ఒకటేనా అంటే అది కూడా కాదు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు అలాగే తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత నేను అక్కడ ఫోటో ఇక్కడ చూపించలేను కానీ రీసెంట్గా ఒక నరస్ శహర్ ఆడి ఏదో ఉంటుంది మంగళగిరికి సంబంధించిన వ్యక్తి అప్పుడు ఆ పోస్ట్ పోస్ట్ ఏంటనుకుంటున్నారు వాంగళగూడి అనిత గారిని ఉద్దేశించి ఎంత ఘోరాది ఘోరంగా ఫోటో మార్పింగ్ చేశాడు అంటే అంత దారుణంగా చేశాడు ఆ నరశక్తి సాక్షులు ఏమైనా వచ్చిన కూడా వార్త అమాయకుడు ఏమీ తెలియని సొదపోస తెలంగాణలో ఉంటే అక్కడికి వెళ్ళి పట్టుకొచ్చేసినప్పుడు రాశారు వాళ్ళు వేసిన పోస్టులు చూపించండి అయ్యా అంటే మీ వాదన ప్రకారం మీరు ఏమైనా మాట్లాడుతున్నారో ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు అదే కదా మీరు చెప్పే వాదన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెట్టి లోపలే హేస్తున్నారు అనేది మీరు చెప్పేది వాళ్ళు వేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఒకసారి అక్కడే జీవిస్తే ప్రజలకు కూడా తెలుసు కదా ఇవో చంద్రబాబు నాయుడు కానీ అమరావతి తిట్టేశాడు అందుకు కేసు ఇది నేరం ఇది ఘోరం మీ ఎన్ను తిట్టేయచ్చు ఇందులో మహిళలను ఉద్దేశించి ఎంత నీచానికైనా మేము మాట్లాడేయచ్చు కానీ కేసు పెట్టకూడదు అని చెప్పి చూడొకసారి అక్కడే మొక్క మీద కాండ్రిని చుమ్మేస్తారు అక్కడే మీ పైన కాండ్రిని చుమ్మేస్తారండి వాళ్ళ మనిషి వాళ్ళు ఆ వర రవీందర్ రెడ్డి గడి కావచ్చు ఆ ఇంటూరు రవికరణి కావచ్చు ఆ బోరిగాడి అనిల్ గడి ఇంకా దొరకలేదు కానీ దొరికితే మరి శ్రీరెడ్డి అలాగే పంచ్ ఇంకా చెప్పుకుంట పోతే కొన్ని వందల్లో ఉన్నారు అంటే వీళ్ళ కొద్ది టాప్ మాట బూతులు తిట్టానికి కొద్ది ఎక్స్పర్ట్స్ కదా బాగా అందుకని చెప్పేసి వీళ్ళ పేరు ముందుకు ఇంకా చాలా మంది నచ్చనిచ్చి ఉన్నాడు వాళ్ళందరి చేత కూడా మనం ఎనగా దాన్ని తిట్టించేసాం మనం మీకు నిజంగా చెత్తశుద్ధి ఉండి ఉంటే కనుక ఆ రోజునే తెలీదా ఓపెన్గా బోరేటగడ్ ఎప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి నాకు బంధువు నాకు సుటమో నాకు పట్టము మాకు మాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి మేం మేము ఒకటే తాత తాత నాటి సంబంధం మాది అని ఓపెన్గా మీడియా ముఖంగా చెప్తున్నప్పుడు ఖండించారా ఆడికి మాకు సంబంధం లేదు ఆడి పార్టీ ఆడో ఆడిది పార్టీ మాకు తెలియదు మా మనిషి కాదు మాకు సుటమో కాదు పట్టమో కాదు ఆడలా చెప్పు తిరుగుతున్నాడు ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే బాగోదు నీ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆ రోజు చెప్పుకుంటే ఇంత బాధ ఉండేది కాదు పైగా ఆడ ఆఫీస్ తాకలి చేసినప్పుడు ఏమైనా చెప్పుకొచ్చారు సాక్షులు వైసీపీ నేత మీరే పైగా ఆడికి ఇద్దరు గన్మెన్లో సెక్యూరిటీ దేనికయ్యా పన్నోరు సుధాకర్ రెడ్డి గారు మీరు ఒక మాట చెప్పండి క్లియర్గా బోరుగడ్డ అని అనే వ్యక్తికి ఇద్దరు గన్మెన్ని అంటే సెక్యూరిటీ ఎందుకు ఇచ్చారయ్యా దేనికి ఇచ్చారు ఆడొక పదవలో లేడు అలాగే చెప్పేసి పెద్ద ఉన్నతమైన స్థాయి అంటే అది కూడా కాదు మరి అది ఏం పీకు పొడిచాడు అని చెప్పేసి అని ఇద్దరు గన్మెన్ సెక్యూరిటీకి ఇచ్చారు అడికి ఎందుకు అంటే బాగా బుతులు తిడుతున్నాడు మనం చెప్పిన వ్యక్తిని అందరిని కూడా అమ్మలెక్కలు బుతులు తిప్పేస్తున్నాడు అందుకే కదా యాలో వచ్చి ఆ జైలు అయిపోయిన తర్వాత ఎవరో అధైర్య పడకండి ఎవరో కంగారు పడకండి జగన్ గారి తరపున నేను ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేసేస్తాం మన ఉపయోగం ఏమి ఉండదు అట్ల వల్ల ఒక్కొక్క పోస్టింగ్ పైన ఇరవై ఇరవై కేసులు పెట్టారు ఇరవై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు ఇంకా మాట్లాడండి ఇంకా మాట్లాడుతుంది బూతులు తిట్టడం కూడా దుర్మార్గమేనండి బూతుల్ని అమలెక్కల్ని ఇంట్లో ఉన్న మహిళల్ని బూతులు తిట్టడం కూడా దుర్మార్గమే దాన్ని సమర్థిస్తారు మీరు ఇప్పుడు అదే బోరిగాడ్గా కావచ్చు లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తులు కావచ్చు మీ కుటుంబ సభ్యులను ఉద్దేశించి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఉద్దేశించి అమరాభుతులు తిట్టేస్తే వాళ్ళ పని కేసులు పెట్టరా అప్పుడు కూడా ఎలాగో మాట్లాడతారా ఒకవేళ కేసులు పెడితే దుర్మార్గం అంటారా మంచి పని చేశారంటారా సమర్థించడానికి వెనకేశ్వర రావడానికి ఒక ఒక పరిధి ఉంటుంది అంటే అక్కడి వరకు పర్వాలా అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేయడం లేదంటే ఇంకొక రకంగాను ఇంకొక రకంగా కక్ష కట్టారీ కేసులు పెట్టారంటే అది వేరే విషయం అది తిట్టిందేమో మహిళలను ఉద్దేశించి కించపరిచి అమ్మ నా బూత్లు తిట్టాడుమా ఇక్కడ దుర్మార్గం అంట వాళ్ళ బూత్లు తిట్టేసినప్పుడు మనం సంకల్పం తీసుకుందాం ఆ బెల్లి తిట్టేస్తున్నారా వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా తిట్టేస్తున్నారు చివరి ఆఖరికి ఎవరో వద్దు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిల అని విజయమ్మని కూడా వదలరా నిన్నమన్నట్టు వరకు ఒక నాలుగు రోజుల ముందు వరకు కూడా ఇది షర్మిళ గారు ప్రెస్ మీట్ పెట్టారు అసలు ప్రభాస్ అనే వ్యక్తి ఎవరు నాకు తెలియదు అని చెప్పేసి అంటే దానికి కౌంటర్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అంటే ఆ పార్టీ సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో కొంతమంది వ్యక్తులు వాళ్ళు వేసిన పోస్టింగ్లు ఏంటనుకుంటున్నారు ప్రభాస్ ఎవరో తెలియకుండానే రాజశేఖర్ రెడ్డి విజయమ్మ యోగి సినిమా ఆడియో ఫంక్షన్ ఏదో ఉంది కదా ఆ ఫంక్షన్కి వెళ్ళారా ప్రభాస్ ఎవరో మీకు తెలియదని పోస్టింగ్లు వాళ్ళు వేశారు ఆ అనితారెడ్డి బుజ్జి కావచ్చు ఇంకా కొంతమంది వ్యక్తులు వాళ్ళు వేశారు అంటే ఏంటి మళ్ళీ ఆ చెండాలన్నీ ఇంకా విజయమ్మకే రాజశేఖర రెడ్డి కూడా అంటగట్టేశారు అంటే వాళ్ళకి తెలిసే జరిగింది వాళ్ళు దగ్గర నుంచి చేయించారు అనే విధంగా ఎవరికండి చెప్పేది మీరు ఓపెన్ చేసాను ఇంకా మాట్లాడంటే అవే సుప్రీంకోర్టు అవే హైకోర్టు చాలా సందర్భాల్లో చెప్పాయి మహిళల పట్ల గౌరవంగా ప్రవర్తించండి మహిళలను బుద్ధులు తిట్ట మాకండి మీరు ఎక్కడ పాటించారు మంత్రులు ఎమ్మెల్యేలు నాయకులు కార్యకర్తలు అందరూ ఒకటే భాష ఎవడ సంస్కారవంతంగా మాట్లాడాడు మీ హయాంలో చెప్పు మంత్రులు మాట్లాడారా లేదు అక్కడ దాకా ఎందుకు ముఖ్యమంత్రి బోసిడీకే అనే పదానికి లేని అర్థాన్ని తీసుకొచ్చి బహిరంగంగా చిన్నపిల్లలను ముందెట్టుకొని బహిరంగంగా నన్ను లకారాలతో సంబోధించి అన్నారు అని ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అనేశాడు పెళ్ళిళ్ళు పెళ్ళాలో కార్లు టైర్లు నెంబర్ వన్ నెంబర్ టూ ఏ విధంగా వ్యంగ్యంగా అదే చిన్నపిల్లల ముందు అదే ముఖ్యమంత్రి ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడేశాడు భాషా విధానాల గురించి మీరు చెప్పాలా అసెంబ్లీలో అప్పటి ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి మీ పార్టీయే అప్పుడు జోగ్రాఫిష ఏమన్నారో తెలుసా అసెంబ్లీలో పోరంబోకి ఎదవా అని చెప్పేసి మాట్లాడాడు అసెంబ్లీలో దానికి జగన్మోహన్ రెడ్డి లెగిసి స్పీకర్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ అధ్యక్ష నా మీద అభిమానం అధ్యక్ష అలా మాట్లాడతారు పెద్ద పట్టించుకోమాకండి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేసినప్పుడు ఏమని మాట్లాడాడు తెలుసా నన్ను బోసు డీకే అన్నారో అంటే నన్ను లకారాలతో సంబోధించి నన్ను తిట్టారు మా కార్యకర్తలకు మండదా మా కార్యకర్తలకు బీపీలు రావా అన్నాడు ప్రోత్సహించాడు వాస్తవానికి పట్టాభి గారు బోసిడీకే అన్నది సజ్జలాంకేష్ణారెడ్డి అసలు ఎవరా నువ్వు దీనికి సంబంధం ఏంటి ప్రతిదానికి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి నువ్వు రాజకీయాల గురించి మాట్లాడకూడదు సలహాదారుడు సలహాదారుడిగా మాత్రమే ఉండాలి నువ్వు అలా రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీల నాయకులు కానీ విమర్శించకూడదు అని చెప్పేసి అని గారు మాట్లాడితే దాన్ని నువ్వు పులు వేసుకొని జగన్మోహన్ రెడ్డి పులు వేసుకొని మొదలట్లేదా అంటే మీరు ఆఫీసులో తగలెట్టేయచ్చు ఆఫీసుల మీద దాడులు చేయొచ్చు తలకాల పగలు కొట్టేయచ్చు అమలక్కలు బొత్తులు తిట్టేయచ్చు కేసులు పెడితే నెప్పు వచ్చేసిందా ఇబ్బంది పెట్టేస్తున్నారు కేసులు పెట్టేస్తున్నారంటే పెట్టకుండా పెట్టకుండా ఉంటుందా కానీ ఒక్కటి పట్టుకు చెప్తున్నాం మీరు అనుకునేది ఏంటంటే మేము మల్టిపుల్ ఎఫైర్స్ పెడతాం మీకుండే రెమెడీ ఏంటంటే ఐ పాస్ చేసుకోవచ్చు కదా పాస్ చేసుకునేది మాత్రమే మీకు హక్కు అనుకుంటున్నారు ఏమో మర్చిపోవాలండి వన్ సిక్స్టీ త్రీ వన్ సిక్స్టీ సిక్స్ ఐపీసీ ప్రకారం ఇఫ్ ఎ పబ్లిక్ సర్వెంట్ డిసర్వైజ్ ది లా హీస్ లైబల్ ఫర్ పనిష్మెంట్ మీరు సుప్రీంకోర్టు చెప్పినటువంటి మల్టిపుల్ ఎఫైర్స్ పెట్టబోతున్న గౌరవ సుప్రీంకోర్టు ఊరుకోండి సార్ పద పద్దాకా మా చేత మీరు ఎన్ని చెప్పినా కానీ అది కామెడీగానే ఉంటుంది ఒక నిజంగా మీరు సీరియస్గా చెప్పినా మీరు చెప్పింది వాస్తవం అయినా సరే అది కామెడీగానే ఉంటుంది అది మీ దురదృష్టం మేము ఏం చేయలేం దానికి ఎందుకంటే మీకు చాలా సందర్భాల్లో మీరు మాట్లాడిన మాటలే ఉండొచ్చు చాలా సులువుగా లేగ్గా మాట్లాడతారు ఉదాహరణకి నెయ్యి విషయంలో కత్తి నెయ్యి వ్యవహారంలో మేము చూసాం మీ తెలియదారు అప్పటి నుంచి మీ దగ్గర మాటది మీరు ఏది మాట్లాడినా కామెడీగా తీసుకెళ్ళడం కామెడీగా ఉండడం అనేది మీ దురదృష్టం మేము ఏం చేయలేం దానికి కాబట్టి ఏంటంటే ఇకనైనా ఇలాంటి ఉపన్యాసాలు ఇవ్వద్దు అని చెప్పేసి మా మనవి